ఇది ఒక విషాదానికి సంబంధించినటువంటి బ్రేకింగ్. బైక్ గోడను ఢీకొని ముగ్గురు యువకులు మృతి చెందినటువంటి ఘటన ఇది పశ్చిమగోదావరి జిల్లా పోలమూరులో చోటు చేసుకుంది. సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ఇంటికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఒకే గ్రామానికి చెందిన యువకులు కావడంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. మృతులు సత్యనారాయణ, అంజిబాబు, రాజుగా గుర్తించారు. అతివేగమే కారణమని స్థానికులు చెబుతున్నారు. పోస్టుమార్టం కోసం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. ఇటు విషాదానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ భార్గవ్, ముగ్గురు యువకులు అది కూడా గోడను ఢీకొని చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఏం చెప్తున్నారు అంటే కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? అసలు ఈ ప్రమాదానికి గల కారణం ఏంటి?
అటు నిన్న రాత్రి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లయితే స్థానికులు, కుటుంబ సభ్యులు కూడా స్పష్టం చేస్తున్నారు. పెనుమంట్ర మండలం పోలమూరు చేరుకునేసరికి కూడా బైక్ పై వస్తున్నటువంటి ముగ్గురు యువకులు కూడా వేగంగా వచ్చి గోడను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని, ఆ ముగ్గురు కూడా యువకులు సత్యనారాయణ, అంజిబాబు, రాజు వీరు ముగ్గురు కూడా ఒకే గ్రామానికి చెందినటువంటి యువకులను కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం ఆ మృతదేహాల వద్దకు చేరుకుని ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వీరంతా కూడా సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని తిరిగి వస్తుండగా అర్ధరాత్రి సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లయితే పోలీసులు కూడా స్పష్టం చేశారు. పెనుమంట్ర మండలం పోలమూరు వద్ద ఈ ప్రమాదం జరగగా మృతులంతా కూడా అటు యువకులే కావడంతో ప్రస్తుతం ఆ కుటుంబ సభ్యుల రోదనైతే ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చూపరులను సైతం కంటపడుతుందని చెప్పుకోవచ్చు. పెనుమంట్ర పోలీసులు ప్రస్తుతం ఈ ఘటనపై కేసు నమోదు చేసి మృతదేహాలను పంచనామా నిమిత్తం తణుకు ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించి దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఆశ.
Right Bhargav, thanks for the update.